2024 ఏపీ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు నిన్న విడుదలయ్యాయి. ఏపీలో కూటమి సునామీ సృష్టించింది. టీడీపీ 160 స్థానాల్లో చారిత్రాత్మక విజయాన్ని సాధించింది. మరోవైపు జనసేన 21కి 21 స్థానాల్లో గెలిచి చరిత్రను సృష్టించింది. సంక్షేమ పథకాల కంటే కూడా రాష్ట్ర అభివృద్ధి వైపే జనాలు మొగ్గు చూపినట్లు స్పష్టమవుతుంది. అయితే ఇది ఇలా ఉంటే టీడీపీ పార్టీ ఘన విజయం సాధించిన junior ntr మాత్రం స్పందించలేదు. చాలా కాలంగా ntr టీడీపీ పార్టీ దూరంగా ఉంటూనే వస్తున్నాడు. ఈ విషయంలో నందమూరి అభిమానులు సైతం విమర్శలు కురిపించిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. నిన్న టీడీపీ పార్టీ ఘన విజయం సాధించిన ntr సైలెంట్గా ఉండడంపై చాలా నెగటివ్ కామెంట్లు వినిపిస్తున్నాయి. వాటన్నిటికీ ఫుల్ స్టాప్ పెడుతూ తాజాగా టీడీపీ విజయంపై ntr స్పందించడం జరిగింది. junior ntr ట్విట్టర్ ద్వారా స్పందిస్తూ సార్వత్రిక ఎన్నికల్లో కూటమి గెలుపుపై junior ntr తన ఎక్స్ పేజీలో ఒక ట్వీట్ చేశాడు. టీడీపీ, బీజేపీ, జనసేన కూటమిలో భాగమైన చంద్రబాబు, పవన్ కళ్యాణ్, పురంధేశ్వరికి ntr శుభాకాంక్షలు తెలియజేశారు. ప్రియమైన మామయ్య గారికి ఈ చారిత్రాత్మక విజయం సాధించినందుకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు. మీ ఈ విజయాన్ని ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి వైపు నడిపిస్తుందని ఆశిస్తున్నాను. అద్భుతమైన మెజారిటీతో గెలిచిన నారా లోకేష్కి, మూడోసారి ఘన విజయం సాధించిన బాలకృష్ణ బాబాయికి, ఎంపీలుగా గెలిచిన శ్రీభరత్, పురంధేశ్వరి అత్తయ్యకి నా శుభాకాంక్షలు. అలాగే ఇంతటి ఘన విజయం సాధించిన పవన్ కళ్యాణ్ గారికి కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు అని ట్వీట్ చేశారు ఆయన. తనకు అభినందనలు తెలిపిన ఎన్టీఆర్కు చంద్రబాబు thanks చెప్పారు. ఎక్స్లో ntr పోస్టుకు thank you very much అమ్మా అని రిప్లై ఇచ్చారు. ఎన్టీఆర్తో పాటు రజనీకాంత్, మోహన్ బాబు, నాగార్జున, వెంకటేష్, మహేష్ బాబు, సోనూ సూద్కు thanks చెప్పారు. భాజపా భారతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా, తమిళనాడు సీఎం స్టాలిన్ తదితరులు చంద్రబాబుకి శుభాకాంక్షలు తెలియజేశారు. అయితే ఇక తాజాగా బాలయ్య చిన్న కూతురు తేజస్విని కూడా ntr పోస్టుకు రిప్లై ఇచ్చింది. ఒకవేళ భరత్ రిప్లై ఇచ్చి ఉంటే బావా అని పిలిచేవారు. అలా కాకుండా అన్న అని పిలవడంతో తేజస్విని రిప్లై ఇచ్చిందని క్లారిటీ వచ్చేసింది. ఈ విషయం తెలిసిన నెటిజన్లు ఫిదా అవ్వాల్సిందే అంటూ సోషల్ మీడియా వేదికగా కామెంట్లు చేస్తుండగా ఆ కామెంట్లు ప్రస్తుతం వైరల్గా మారుతున్నాయి. అయితే ఇక దేవర సినిమా పాన్ ఇండియా సినిమాగా రిలీజ్ కానుండగా ఈ సినిమాకి పోటీగా వెట్టాయన్ సినిమా రిలీజ్ కానుంది. సినిమాలు రెండు ఒకే రోజు విడుదలైన రెండు సినిమాలు సక్సెస్ సాధించాలని అభిమానులు కోరుకుంటున్నారు. ఈ రెండు సినిమాల బడ్జెట్ 500 కోట్ల రూపాయల కంటే ఎక్కువ మొత్తం కావటం గమనార్హం. 2024 ఏపీ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు నిన్న విడుదలయ్యాయి. ఏపీలో కూటమి సునామీ సృష్టించింది. టీడీపీ 160 స్థానాల్లో చారిత్రాత్మక విజయాన్ని సాధించింది. మరోవైపు జనసేన 21కి 21 స్థానాల్లో గెలిచి చరిత్రను సృష్టించింది. సంక్షేమ పథకాల కంటే కూడా రాష్ట్ర అభివృద్ధి వైపే జనాలు మొగ్గు చూపినట్లు స్పష్టమవుతుంది. అయితే ఇది ఇలా ఉంటే టీడీపీ పార్టీ ఘన విజయం సాధించిన జూనియర్ ఎన్టీఆర్ మాత్రం స్పందించలేదు. చాలా కాలంగా ఎన్టీఆర్ టీడీపీ పార్టీ దూరంగా ఉంటూనే వస్తున్నాడు. ఈ విషయంలో నందమూరి అభిమానులు సైతం విమర్శలు కురిపించిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. నిన్న టీడీపీ పార్టీ ఘన విజయం సాధించిన ఎన్టీఆర్ సైలెంట్ గా ఉండడంపై చాలా నెగటివ్ కామెంట్లు వినిపిస్తున్నాయి. వాటన్నిటికీ ఫుల్ స్టాప్ పెడుతూ తాజాగా టీడీపీ విజయంపై ఎన్టీఆర్ స్పందించడం జరిగింది. junior ntr ట్విట్టర్ ద్వారా స్పందిస్తూ సార్వత్రిక ఎన్నికల్లో కూటమి గెలుపుపై junior ntr తన ఎక్స్ పేజీలో ఒక ట్వీట్ చేశాడు. టీడీపీ, బీజేపీ, జనసేన కూటమిలో భాగమైన చంద్రబాబు, పవన్ కళ్యాణ్, పురంధేశ్వరికి ఎన్టీఆర్ శుభాకాంక్షలు తెలియజేశారు. ప్రియమైన మామయ్య గారికి ఈ చారిత్రాత్మక విజయం సాధించినందుకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు. మీ ఈ విజయాన్ని ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి వైపు నడిపిస్తుందని ఆశిస్తున్నాను. అద్భుతమైన మెజారిటీతో గెలిచిన నారా లోకేష్కి, మూడోసారి ఘన విజయం సాధించిన బాలకృష్ణ బాబాయికి, ఎంపీలుగా గెలిచిన శ్రీభరత్, పురంధేశ్వరి అత్తయ్యకి నా శుభాకాంక్షలు. అలాగే ఇంతటి ఘన విజయం సాధించిన పవన్ కళ్యాణ్ గారికి కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు అని ట్వీట్ చేశారు ఆయన. తనకు అభినందనలు తెలిపిన ఎన్టీఆర్కు చంద్రబాబు thanks చెప్పారు. ఎక్స్లో ఎన్టీఆర్ పోస్టుకు thank you very much అమ్మా అని రిప్లై ఇచ్చారు. ఎన్టీఆర్తో పాటు రజనీకాంత్, మోహన్ బాబు, నాగార్జున, వెంకటేష్, మహేష్ బాబు, సోనూ సూద్కు thanks చెప్పారు. భాజపా భారతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా, తమిళనాడు సీఎం స్టాలిన్ తదితరులు చంద్రబాబుకి శుభాకాంక్షలు తెలియజేశారు. అయితే ఇక తాజాగా బాలయ్య చిన్న కూతురు తేజస్విని కూడా ఎన్టీఆర్ పోస్టుకు రిప్లై ఇచ్చింది. ఒకవేళ భరత్ రిప్లై ఇచ్చి ఉంటే బావా అని పిలిచేవారు. అలా కాకుండా అన్న అని పిలవడంతో తేజస్విని రిప్లై ఇచ్చిందని క్లారిటీ వచ్చేసింది. ఈ విషయం తెలిసిన నెటిజన్లు ఫిదా అవ్వాల్సిందే అంటూ సోషల్ మీడియా వేదికగా కామెంట్లు చేస్తుండగా ఆ కామెంట్లు ప్రస్తుతం వైరల్గా మారుతున్నాయి. అయితే ఇక దేవర సినిమా పాన్ ఇండియా సినిమాగా రిలీజ్ కానుండగా ఈ సినిమాకి పోటీగా వెట్టాయన్ సినిమా రిలీజ్ కానుంది. సినిమాలు రెండు ఒకే రోజు విడుదలైన రెండు సినిమాలు సక్సెస్ సాధించాలని అభిమానులు కోరుకుంటున్నారు. ఈ రెండు సినిమాల బడ్జెట్ 500 కోట్ల రూపాయల కంటే ఎక్కువ మొత్తం కావటం గమనార్హం.